AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో చెరువు కట్ట మరమ్మతు పనుల గురువారం కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించిన స్థానిక శాసనసభ్యులు యశస్విని ఝాన్సీరెడ్డి. అనంతరం అదే గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో రైతు రుణమాఫీ ఈ రోజు సాయంత్రం చేస్తున్నందుకు మన సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కొంచెం వెనక జరగండి.
కొంచెం జరగండి అమ్మా.
అంతే అంతే కదా. మేడం కనిపించట్లేదు.
ఎందుకంటే అది రేపు ఆడుకునేటప్పుడు దసరా పండుగ పూలు బతుకమ్మ చెట్టు.
ఓకే.
రాష్ట్రం ఉన్నప్పుడు వాళ్ళకి అప్పచెప్పినాం, అవునా? ధనిక రాష్ట్రం ఉన్నప్పుడే కదా వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ అయినా కానీ వాళ్ళు చేయలేకపోయినరు రుణమాఫీ. ఏదో ఒక్కసారి ఏదో ఏదో అట్లట్లా చేసినట్టు, ఏదో చేసినామా లేదా అన్నట్టుగా, అది కూడా పూర్తి స్థాయిలో కాలేదు. కానీ మనం పోయిన సంవత్సరము మే 6వ తారీఖు 2023 తారీఖు 23న రాహుల్ గాంధీ గారు ఇక్కడ మన దగ్గర మాట ఇచ్చిండ్రు రుణమాఫీ చేస్తా అని. అన్న మాట ప్రకారం ఒక్కసారి మాట ఇచ్చిండ్రంటే మాట ఎక్కడ కూడా మరవకుండా దాన్ని నెరవేరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందులో ఇందిరమ్మైన గాంధీ కుటుంబం నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే వాళ్ళు తప్పకుండా నెరవేరుస్తారు. ఆ రోజు తెలంగాణ ఇస్తా అన్నారు, అన్నట్టుగా ఎన్ని నష్టాలైనా భరించి మనకు తెలంగాణ ఇచ్చిండ్రు. మరి అట్లనే ఎట్లయితే రుణమాఫీ చేస్తా అన్నారో ఇప్పుడు మనకు 7 లక్షల కోట్ల అప్పు భారం మన మీద ఉన్నా కానీ మనం ప్రజలకు మాట ఇచ్చినామని చెప్పి ఎక్కడ తగ్గకుండా అందరికీ రుణమాఫీ కావాలన్న ఉద్దేశంతో ఈరోజు 1,00,000 రూపాయల రుణమాఫీ కాబోతుంది 4 గంటలు. మళ్ళీ ఈ నెలాఖరు కల్లా 1.5 లక్షల రుణమాఫీ అవుతుంది. మళ్ళా ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ. మొత్తం ఎక్కడ ఏ ఒక్క రైతు కూడా రుణాలు తీసుకున్న ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడద్దు అన్న ఉద్దేశంతో అందరికీ కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి అందరు ఏమడిగినా మన ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఏం చెప్పినా మన ఊరికొస్తే వర్షం పడ్డదిలేండి, మీరు విన్నారు లేదో, మీ ఊరికొస్తే వర్షం పడ్డది. వర్షం పడ్డదా తాత? మరి వర్షం పడ్డది.